Hello friends, welcome back to our channel. భారత వైమానిక దళం మీడియం ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్ అవసరమని భావించింది. దీన్ని అర్థం చేసుకున్న ఆటో సెగ్మెంట్ దిగ్గజం మహీంద్రా గ్రూప్ బ్రెజిలియన్ కంపెనీ ఎంబ్రేయర్తో కలిసి C-390 millennium విమానాలను తయారు చేస్తున్నట్లు ప్రకటించింది. ఎయిర్ ఫోర్స్ అవసరాలకు అనుగుణంగా దీన్ని సిద్ధం చేసేందుకు ఇరు సంస్థలు అంగీకరించాయి. మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా ఈ ఒప్పందాన్ని ప్రకటించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వైమానిక దళం 18 నుండి 30 టన్నుల బరువును ఎత్తగలిగే ఎంటీఏ కోసం వెతుకుతోంది. ఎంబ్రేయర్ ఫిబ్రవరిలో బెంగళూరులో ఈ C-390 Millennium multi mission tactical air ట్రాన్స్పోర్ట్ను ప్రదర్శించింది. ఈ విమానానికి సంబంధించి మహీంద్రా టాటా గ్రూప్తో ఎంబ్రేయర్ చర్చలు జరుపుతోంది. కానీ శుక్రవారం మహీంద్రా ముందంజ వేసి డీల్ను ప్రకటించింది. రెండు కంపెనీల మధ్య ఎంఓయూ కుదిరింది. ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ప్యాసింజర్ జెట్ తయారీ సంస్థ Embraer Defence and Security, Mahindra Defence Systems ఈ ఒప్పందంపై కలిసి పనిచేస్తాయి. ఈ ఒప్పందం పట్ల ఆనంద్ మహీంద్రా చాలా సంతోషంగా ఉన్నారని ట్విట్టర్లో ట్వీట్ చేశారు. దాని సహాయంతో మేము ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అవసరాలను తీర్చగలుగుతాం. ఎయిర్ ఫోర్స్ త్వరలో ఎంటీఏ కోసం టెండర్ జారీ చేయబోతోంది. ఇందులో మా జాయింట్ వెంచర్ కూడా పాల్గొంటుంది. ఇటీవల టాటా గ్రూప్ H125 single engine హెలికాప్టర్ను తయారు చేయడానికి విమానాల తయారీ కంపెనీ ఎయిర్ బస్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఇక ఒప్పందం ప్రకారం వడోదరలో ఉన్న అసెంబ్లీ లైన్లో 40 C-295 రవాణా విమానాలను కూడా తయారు చేస్తారు. ఇక్కడ తయారైన H125 హెలికాప్టర్లను కూడా ఎగుమతి చేస్తామని టాటా సన్స్ చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్ తెలిపారు. ప్రస్తుతం భారతదేశంలో ఇటువంటి 800 వరకు హెలికాప్టర్లకు తక్షణ డిమాండ్ ఉంది. C-390 Brazilian వైమానిక దళం ఉపయోగిస్తుంది. దీని తర్వాత దీనిని Portugal, Hungary, Netherlands, Austria, check republic, దక్షిణ కొరియా సైన్యాలు కూడా కొనుగోలు చేశాయి. ఎంబ్రేయర్ ఇంతకుముందు డిఆర్డీఓ, బీఎస్ఎఫ్, భారత ప్రభుత్వానికి అనేక రకాల విమానాలను అందించింది. ఇదిలా ఉంటే మరోవైపు భారతదేశంలో తయారైన తేజస్ LCA Mark 1A అధునాతన వెర్షన్ యుద్ధ విమానం గురువారం బెంగళూరులో మొదటిసారిగా ప్రయాణించింది. దీనిని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసింది. ఈ యుద్ధ విమానం 15 నిమిషాల పాటు గాలిలో ఉండిపోయిందని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అధికారులు తెలిపారు. HAL chief test pilot group captain KK Venugopal దీనిని నడిపారు. ఈ స్వదేశీ యుద్ధ విమానాన్ని బెంగళూరులోని DRDO lab aeronautical development agency అభివృద్ధి చేసింది. దీన్ని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తుంది. భారత వైమానిక దళం కోసం 46,898 కోట్ల రూపాయలతో 83 తేజస్ మార్క్ 1 యుద్ధ విమానాలను తయారు చేయనున్నారు. ఇక ఇందుకోసం హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కి కాంట్రాక్ట్ ఇచ్చారు. హెచ్ఏఎల్ వాటి నుండి ఫిబ్రవరి 2028 వరకు డెలివరీ చేస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.